ప్రతిరోజు మనం చెప్తూనే ఉన్నాం ప్రతి ఒక్కరికంటే పేపర్ ద్వారా కూడా మనము మెసేజ్ పంపిస్తున్నాం, డిజిటల్ అరెస్ట్ అని చెప్పేసి, తర్వాత లింక్స్ వస్తాయని చెప్పేసి, తర్వాత ఈ ఫ్రాడ్ ఏవైతే షేర్ మార్కెట్కి సంబంధించి ఏపీకే ఫైల్స్ పెట్టేసి టెలిగ్రామ్ ద్వారా గ్రూప్స్ ఓపెన్ చేసేసి ఇనీషియల్గా మనకు స్మాల్ స్మాల్ అమౌంట్స్ వాళ్ళు ఇచ్చేసి దాని తర్వాత మనం వన్స్ మనం ఫండ్స్ పెట్టే కొద్దీ వాళ్ళు ఏంటంటే విత్డ్రాల్ ఇవ్వకోకున్నట్టుగా దాదాపు కొంతమంది ఈవెన్ 1 crores 2 crores కూడా పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. మనం ఎంత అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇస్తున్నా కూడా ఏంటంటే మెయిన్ ఏంటంటే అనానిమస్ ఎక్కువ ఉంటారు. సో వాళ్ళు ఎక్కడో దుబాయ్లో ఉండే అట్లాంటి నుంచి యాక్చువల్గా రన్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరైతే బాధితులు ఉన్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు వాళ్ళ సైడ్ నుంచి అన్ని రకాలుగా ప్రికాషన్స్ తీసుకోవాలి. సో ఈ సైబర్ ఫ్రాడ్స్ ఎవరు ఏ స్టాక్ మార్కెట్ కానీ చెప్పదు మీకు కంపల్సరీగా 20% రిటర్న్స్ ఇస్తాము, గ్యారంటీ రిటర్న్స్ అని చెప్పి ఏ షేర్ మార్కెట్ నుంచి మనకు ఇవ్వడం జరగదు. At the same time digital అరెస్ట్లు అనేవి ఈ మధ్య ఎక్కువ జరుగుతున్నాయి. సో మీకు పలానా పార్సల్ వచ్చింది, మీ పార్సల్లో సమ్ నార్కోటిక్స్ డ్రగ్స్ ఉన్నాయి, దాంట్లో మీ ఆధార్ నెంబర్ ఉంది, సో కాబట్టి మీకు మిమ్మల్ని అరెస్ట్ ఇట్లా పలానా చోట పార్సల్ వెళ్ళింది, సో దాని మీద మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి మేము వస్తున్నామని చెప్పేసి డిజిటల్ అరెస్ట్ అనే కాన్సెప్ట్ కూడా ఒకటి తీసుకొస్తున్నారు. అదే సిబిఐ అని చెప్పేసి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అని చెప్పేసి ఒకటి ఆల్రెడీ మనకు ఇవ్వడం జరిగింది, ఒక అడ్వైజర్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవ్వరు డిజిటల్ వేలో ఎవరిని ఎవరు అరెస్ట్ చేయరు. సో ఏదైనా ఉన్నా కూడా లోకల్ పోలీస్, ఒకవేళ సిబిఐ అరెస్ట్ చేయాలన్నా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అరెస్ట్ చేయాలన్నా కూడా లోకల్ పోలీస్ యొక్క అసిస్టెన్స్ తీసుకొని ఫిజికల్గానే వచ్చి అరెస్ట్ చేస్తారు తప్ప నుంచి ఎవరిని డిజిటల్ అరెస్ట్ అనే కాన్సెప్ట్ అనేది లేదు. కాబట్టి అలాంటిది ఏదైనా వచ్చిందంటే ఇమ్మీడియట్గా లోకల్ పోలీస్కి మీరు సమాచారం ఇచ్చారనుకోండి, మీ విలువైన ఏదైతే హార్డ్ అండ్ మనీ ఉంటుందో అది మీరు పోగొట్టుకోవడానికి ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. సో డిజిటల్ అరెస్ట్ అనేది కాన్సెప్టే లేదు. ఎవరైనా కూడా ఎనీ సెంట్రల్ ఏజెన్సీ వచ్చినా కూడా కంపల్సరీగా లోకల్ పోలీస్ యొక్క అసిస్టెన్స్ తీసుకొని వాళ్ళని అరెస్ట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇది మేము కంపల్సరీగా ప్రతిరోజు పంపిస్తున్నాం. ఈవెన్ చాలా బాగా చదువుకొని ఎడ్యుకేటెడ్ ఉన్న వాళ్ళు కూడా ఈ గ్రీడీ అనేది ఒకటి దానివల్ల ఏంటంటే తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలని ఒక గ్రీడీ దానివల్ల కూడా చాలామంది క్రోర్స్ ఆఫ్ రూపీస్ లాస్ అవుతున్నారు. అదేంటి ఆ ఎర్నింగ్ చేసే క్రమంలో వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులే కాకున్నట్టుగా రిలేటివ్స్ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం, ఫ్రెండ్స్ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని క్రోర్స్ ఆఫ్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేసిన దాని తర్వాత ఆల్మోస్ట్ 1.5 crores 2 crores పెట్టిన తర్వాత విత్డ్రాల్ ఆప్షన్ రానప్పుడు మన దగ్గరకు వస్తున్నారు. సో ఇనీషియల్ టైమ్స్లోనే మీరు వచ్చినట్లయితే ఏదైనా మనం చేయడానికి ఉంటుంది. కానీ క్రోర్స్ ఆఫ్ రూపీస్ వెళ్ళి చేసిన తర్వాత ఏవైతే మ్యూల్ అకౌంట్స్ అయితే ఏవైతే ఉంటాయో వాళ్ళు మనము వెతుక్కుంటే వెళ్తే అక్కడ ఎవరు ఉంటారంటే నా చిన్న చిన్న మ్యాన్స్ అండ్ వర్క్లు, బెగ్గర్స్, వీళ్ళు వాళ్ళ డేటా వాళ్ళ ఆధార్ కార్డు తీసుకుని వాళ్ళు అకౌంట్స్ ఓపెన్ చేస్తారు. సో మనకు ఎవరైతే మెయిన్ కల్ప్రిట్ మనకి ఎప్పుడు ఎక్కడో ఫార్ అవే ప్లేసెస్లో ఉంటారు తప్ప నుంచి వేరే వేరే ఫారిన్ కంట్రీలో ఉంటారు తప్పనిస్తే ఇక్కడ మాత్రం మనం ఎవరినైతే వెతుక్కుంటూ వెళ్తామో మీరు ఇచ్చిన అకౌంట్ బేస్ చేసుకుని వాళ్ళంతా మ్యూల్ అకౌంట్స్ అనేటివి ఉంటాయి. సో కాబట్టి ఎవరైతే ఈ సైబర్ ఫ్రాడ్స్కి బాధితులు అవుతున్నారో వాళ్ళు కూడా వాళ్ళ సైడ్ నుంచి అన్ని టైప్స్ ఆఫ్ ప్రికాషన్ మెజర్స్ తీసుకోవాలి. ఏదైనా బ్యాంక్ నుంచి సడన్గా కాల్ చేసి మీ అకౌంట్ బ్లాక్ చేస్తున్నాం అని చెప్పారు అనుకోండి, బ్లాక్ చేస్తున్నాం అంటే బ్లాక్ చేయనివ్వండి, మనం మీరు ఫిజికల్గా బ్యాంక్ వెళ్ళేసి కనుక్కోండి ఎందుకు బ్లాక్ చేస్తున్నా ఏంటని చెప్పేసి. సో వాళ్ళు ఏదో లింక్ ఇస్తే దాన్ని ఓపెన్ చేసి మన క్రెడెన్షియల్స్ అన్ని మనం ప్రొవైడ్ చేసి ఈవెన్ మన పిన్ నెంబర్ కూడా మనము ప్రొవైడ్ చేస్తున్నాం. మనం ఎంత అవేర్నెస్ ఇచ్చినా కూడా ఏంటంటే ఆ ప్యానిక్ సిచ్యువేషన్లో చాలామంది వాళ్ళ డీటెయిల్స్ ఇచ్చేస్తున్నారు. సో దానివల్ల కూడా చాలామంది వాళ్ళ హార్డ్ అండ్ మనీ లాస్ అవుతుంది. కాబట్టి పోలీస్ తరపు నుంచి అన్ని ప్రికాషన్స్ మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ ఇవన్నీ మనము చేస్తున్నాం. అట్ the same time బాధితులు కూడా ఎవరైతే దీనికి వెళ్తున్నారో వాళ్ళు కూడా వాళ్ళ సైడ్ నుంచి అన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. ఇనీషియల్ టైమ్స్లో ఎవరైనా కాల్ వచ్చిందనుకోండి, ఇమీడియట్గా లోకల్ పోలీస్ చెప్పేసి ఇలా వచ్చింది సార్, అది కరెక్టా కాదని చెప్పేసి మీరు ఎంక్వైరీ చేసుకుంటే మనం చెప్పేస్తాం అది ఫ్రాడ్ కాల్ అయినా స్కామ్ కాల్ అని చెప్పేసి. సో మీ సైడ్ నుంచి కూడా మీరు అన్ని రకాలుగా సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలి. మా సైడ్ నుంచి మేము ఏం చేయాలో కూడా మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ద్వారా మన మెన్ను కూడా ఇప్పుడు మనం ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అంటే న్యూ న్యూ ఫ్రాడ్స్ వస్తున్నాయి, దానికి తగ్గట్టు కూడా మనం ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అవన్నీ కూడా కండక్ట్ చేస్తున్నాం.
విహా స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరు జిల్లాలో అత్యాధునిక laser centre. Doctor Palakollu Amarnath Reddy general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి Viha speciality hospital, Vijayamahal gate దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, నెల్లూరు.